సో శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు, శ్రీమతి సుచరిత రెడ్డి గారు and other dignitaries on and off the daises dais, so faculty, students, administrative staff, a very good evening to all of you. కింద సో ఇంతవరకు మనం అనుకుంది, అందరూ మాట్లాడిన వాళ్ళు. సో హానరబుల్ ఎమ్మెల్యే గారు మే- కృషి వలన మనకి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇది మనకి sanction medical college and hospital medical college. So two thousand thirteen నుంచి ఫస్ట్ బ్యాచ్ అడ్మిషన్ అయింది, ఇది అందరికీ తెలిసిందే. సో మా సమయం వల్ల తొందరగా ముగించేస్తాను కింద. సో ఎమ్మెల్యే గారిని నేను కలిసినప్పుడు కూడా కింద కింద మామూలుగా విడిగా కలిసినా కానీ, ఏమైనా మీటింగ్స్లో కలిసినా కూడా, ఇప్పుడు ప్రత్యేకంగా అంటే హాస్పిటల్ గురించి అడుగుతారు. ట్రీట్మెంట్ ఎలా వస్తుంది, పేషెంట్స్ ఎంతమంది వస్తున్నారు, మీకు ఇంకేమైనా సౌకర్యాలు ఉందా, మీరు పేషెంట్స్కి కేర్ తీసుకోవడం కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి, సజెషన్స్ ఇస్తుంటారు కదా. ఇంకో విషయం మనకి ఏంటంటే హాస్పిటల్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. సో డ్రైనేజ్, టాయిలెట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నాయి. ఆయన్ని ఎమ్మెల్యే గారు స్వయంగా, మనం ఆయన్ని దృష్టికి తీసుకెళ్ళకముందే ఆయన స్వయంగా అడిగి తెలుసుకున్నారు. సో ఎమ్మెల్యే గారి కృషి వల్ల మనకి దానికి two point seven six crores amount మనకి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి ఆ బడ్జెట్ శాంక్షన్ అయింది మనకి అమౌంట్. వాటిలో కొన్ని వర్క్స్, రైలింగ్, ర్యాంప్స్ దగ్గర రైలింగ్స్ పెట్టడం, గ్రిల్స్ వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా మెయిన్ మనకి ఏంటంటే టాయిలెట్, డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉంది. దానికి టెండర్ స్టేజ్లో ఉంది. తొందరలో కూడా మనకి అదేంటంటే కాంట్రాక్టర్ ఖరారు అయిన తర్వాత మనకి తొందరలో కూడా వర్క్ స్టార్ట్ అవుతాయి. ఇది మెయిన్ మన ఎమ్మెల్యే గారి కృషి వల్ల సాధ్యమైంది ఇంకా. సో టూ థౌజండ్ థర్టీన్లో మనకి స్టార్ట్ అయింది. ఇప్పుడు present two thousand twenty four వచ్చేసరికి ఈ హాస్పిటల్లో డైలీ ఆల్మోస్ట్ ఇప్పుడు present daily O P two thousand four hundred వస్తున్నారు సార్ కింద. డైలీ అడ్మిషన్స్ వంద నుంచి నూట యాభై మంది తీసుకుంటున్నారు. నెలకి నాలుగు వేల మంది ఇన్పేషెంట్ సేవలు పొందుతున్నారు కింద. సో సర్జరీ డిపార్ట్మెంట్లో మేజర్ సర్జరీస్ నెలకి రెండు వందలు అవుతున్నాయి. మైనర్ సర్జరీస్ ఆల్మోస్ట్ తొమ్మిది వందల దాకా అవుతున్నాయి. ఆర్థో, అలాగే ఆర్థో డిపార్ట్మెంట్, ఎముకల డిపార్ట్మెంట్లో మనకి నెలకి వంద సర్జరీస్ అవుతున్నాయి మేజర్ సర్జరీస్. అలాగే టోటల్ నీ రీప్లేస్మెంట్, కీలు మోచ మోకాలి కీలు మార్పిడి కూడా శ- శస్త్రచికిత్సలు కూడా మన దగ్గర జరుగుతున్నాయి. అలాగే పాలిట్రామా, రోడ్ యాక్సిడెంట్స్ లో ఏమైనా ట్రామా కేసెస్ కూడా ఏంటంటే మనం టేకప్ చేసి వాటికి ట్రీట్మెంట్ జరుగుతున్నాయి సార్ కింద. సో మిగిలిన రేడియాలజీ డిపార్ట్మెంట్కి వస్తే ఇంకా సిటీ స్కాన్ మనకి డైలీ ఒక యాభై స్కాన్స్ దాకా.